Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 25వ అధ్యాయము 21వ వచనము. నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, ఈ యొక్క పోరబుల్లో మనం చూసినట్లయితే యజమాని తన ముగ్గురు దాసులను పిలిచి, అవును, వారికి కొన్ని తలాంతులు ఇచ్చారు. అందులో ఇద్దరు దాసులు కూడా ఆ యజమానికి తాను ఇవ్వబడిన ఒక తలాంతులను వారు నమ్మకంగా వినియోగించి వాటిని అభివృద్ధి చేశారండి, నమ్మకంగా పనిచేశారు. అయితే ఆ యజమాని వారితో అంటున్నారు, మీరు ఈ కొద్ది విషయంలో నమ్మకంగా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అనేకమైన విషయాల్లో నేను నియమిస్తానని. ఈరోజు కూడా మీకు ఇవ్వబడిన ఉద్యోగము, మీకు ఇవ్వబడిన వ్యాపారము, మీకు ఇవ్వబడిన సేవ పరిచర్యలో దేవుని యొక్క భయము కలిగి, భక్తి కలిగి, నీతిగా, యథార్థవంతంగా మీరు పనిచేస్తూ ముందుకు వెళ్తున్నారేమో. మీ యొక్క హార్డ్ వర్క్ని చూస్తున్న దేవుడు, మీ సిన్సియారిటీని చూస్తున్న దేవుడు, మీ హానెస్టీని చూస్తున్న దేవుడు, మీ నమ్మకత్వాన్ని చూస్తున్న దేవుడు అంటున్నాడు, నీకు ఇవ్వబడిన ఈ చిన్న ఉద్యోగంలో, నీకు ఇవ్వబడిన ఈ చిన్న వ్యాపారంలో, నీకు ఇవ్వబడిన ఈ చిన్న పరిచర్యలో నువ్వు నమ్మకంగా ఉండడం, నువ్వు యథార్థవంతంగా ప్రవర్తించడం, నీ సిన్సియారిటీని, నీ హార్డ్ వర్క్ని, నీ హానెస్టీని నేను చూశాను. అయితే నువ్వు కోరిన ప్రమోషన్ని, నువ్వు కోరిన నెక్స్ట్ లెవెల్ని నేను నీకు దయచేస్తానని ప్రభు అంటున్నాడు. ఈ కొద్ది విషయంలో నువ్వు నమ్మకంగా ఉన్నావు కాబట్టి అనేకమైన వాటి మీద నేను నిన్ను నియమిస్తానని ప్రభు. ఈరోజు అటువంటి ఒక ఆశీర్వాదాన్ని మనం కూడా పొందాలి అని అంటే, అనేకమైన వాటి మీద ప్రభు మనల్ని కూడా నియమించాలంటే మనం హానెస్టీగా పనిచేయాలి, నీతిగా, యథార్థవంతంగా, నమ్మకంగా పనిచేయాలి. మనకి ఇవ్వబడిన ఏ తలాంతును కూడా దుర్వినియోగం చేయకూడదు. Amen. Praise Lord. God bless you all.